వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చేసినందున బాధ్యతలు స్వీకరించుచు ఆంధ్రప్రదేశ్ మార్కెటింగ్ చట్టం 1966 బైలాలు లోబడి విధులను నిర్వహించగలనని మనస్సా
కన్నుల పండుగగా ప్రమాణ స్వీకార అధ్యక్ష పలుకులు పలకవలసిందిగా కోరుతున్నాను.
మన భీమవరం వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్ని సభ్యుల కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలు జనసేన పార్టీకి ఇవ్వాలని నిర్ణయించింది. జనసేన పార్టీ అభ్యర్థిని నియమించాలని ఆలోచన చేసినప్పుడు చైర్మన్ ఇవ్వాలని చెప్పి జరిగింది. అంకిత భావంతో పనిచేస్తూ రామచంద్రరాజు గారు రూపాయలు ఖర్చు పెట్టి పార్టీ కోసం నిరంతరం పనిచేసిన వ్యక్తి. మహిళ అయ్యింది, మీకు అవకాశం రాదు, మీ సతీమణి గారిని నిలబెట్టండి అడిగినప్పుడు తోట సీతామహాలక్ష్మి గారు, నేను సుజాత గారిని చైర్మన్గా నియమించాలని చెప్పి ఆలోచన చేశాం. చాలామంది ఆడవారు బయటికి రారండి, బాగుండేది అని చెప్పి వారి అభిప్రాయం తెలియజేశారు. సుజాత గారిని ఎన్నుకోబోవటం జరిగింది. సాయంత్రం వరకు కూడా రాజు గారు నిరంతరం రైతు సమస్యల మీదే పనిచేస్తారు ఆయన. అటువంటి వారికి.